గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మొన్న మా పిల్లలకి ఏదో కొంచెం వైరల్ ఫీవర్స్ వచ్చి మెడికల్ షాప్కి వెళ్ళానండి మందులు తీసుకోవడానికి. మెడికల్ షాప్లో కౌంటర్ దగ్గర కొంచెం దేవుడి ఫోటోలు పెట్టుకుంటారు కదా, షాప్ అయితే హిందువులదే. ఆయన అందులో వెంకటేశ్వర స్వామి ఫోటో, ఈ ముస్లిమ్స్ పెట్టుకునే అల్లా ఆ నెంబర్ వేసున్న ఫోటో ఒకటి, చక్కగా జీసస్ ఫోటో, ఈ మూడు ఫోటోలు పెట్టుకొని అగరత్తులు అవన్నీ వెలిగించి పూజ చేసుకొని కూర్చున్నాడు మెడికల్ షాప్లో. ఎవరంటే హిందువులే, కానీ సెక్యులర్ అనమాట. మాకు అందరి దేవుళ్ళు ఒకటే, సర్వమత సమానత్వము. వెంకటేశ్వర స్వామి ఎంతో, జీసస్ కూడా అంతే, అల్లా కూడా అంతే, మన సెక్యులర్ సోదరులు అనమాట. వీళ్ళు కాకుండా బాబాలు, దర్గాలు, సమాధులు, అవధూతలు వీళ్ళందరూ సరే సరే బాగుంది. ఈ ధూపం వేసే ముస్లిం వ్యక్తి ఒక నెమలి పించాలు గుత్తి ధూపము తీసేసుకొని వచ్చేసాడు రోజు షాప్లోకి. రోజు వాడితోటి ధూపం వేయించుకోవాలి. సాంబ్రాణి ఏం లేదు, సాంబ్రాణి వేసేసి ఏదో అలా అలా వేసేసి డబ్బులు పట్టుకుని పోతాడు అనమాట. సూపర్ బజార్కి పెడతాను చాలాసార్లు. ఆ సూపర్ బజార్లో కూడా పరిస్థితి, సూపర్ బజార్లో కూడా సూపర్ బజార్ హిందువులది, ఎంట్రన్స్లో వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుంటుంది అనమాట. సూపర్ బజార్లో ఇతడు వచ్చేసేసి ప్రతిరోజు ధూపం వేసేసి పోతూ ఉంటాడు ముస్లిం వ్యక్తి. ఏంటంటే ధూపం వేస్తే మంచిది, ధూపం వేస్తే వ్యాపారం బాగా కలిసి వస్తుంది, సాంబ్రాణి వేయడం వల్ల లక్ష్మీదేవి వస్తుంది. ఎవరు వేయాలి సాంబ్రాణి? ఎవరు వేయాలి సాంబ్రాణి మీరు చెప్పండి? ఈ ముస్లింలు దర్గాల్లో ఉండేవాళ్ళు, ఈ ధూపాలు వేసే వాళ్ళందరూ కూడా దర్గాల్లో ఉంటారు. సమాధులకి, బాబాలకి, పీర్లకి వేస్తారు ధూపాలు. ఆ తర్వాత ఆ ధూపం పట్టుకొని అలాగే వచ్చి వాళ్ళు కాళ్ళు కూడా కడుక్కోరు. ఎప్పుడు సమాధులు నిరంతరం దర్గాల దగ్గర ఉండేవాళ్ళు కాళ్ళు కూడా కడుక్కోరు. అట్లాగే సూపర్ బజారుల్లోకి, షాపుల్లోకి, హిందువుల దగ్గరకు వచ్చేసి ధూపాలు వేసేసి డబ్బులు తీసుకొని పోతూ ఉంటారు. సరే, నా స్నేహితురాలు, మన ఫాలోవర్ కూడా ఒక అమ్మాయి, ఆరంభంలో లేండి, ఇప్పుడు కాదు. ఆ పిల్లకు ఒక కొడుకు, వాడికి ఏదో కాస్త బాగాలేదు జ్వరం అనేసరికి భయపడిపోయేసేసి ఎవరో చెప్పారని ఏదో ఒక దర్గాకి వెళ్ళేసేసి అక్కడ తావీదు కట్టించుకొచ్చింది. ఎలాగో ఆ జ్వరం, పిల్లలకు వచ్చిన జ్వరం మందులు ఎలాగో వాడతారు, 2-3 రోజుల్లో జ్వరం తగ్గిపోయింది, బాగానే ఉంది. ఆ తావీదు అలాగే ఉంది. కొద్ది రోజులు గడిచాక ఆడుకుంటున్న పిల్లవాడు కింద పడిపోయేసేసి వాడికి చెయ్యి ఇరిగిపోయింది. పుత్తూరు తీసుకెళ్ళేసేసి కంప్లీట్గా పిండి కట్టేయించేసేస్తే కొన్నాళ్ళకి నెలలకి సెట్ అయిపోయింది. నాకు ఫోన్ చేసి బాధపడుతానని చెప్పా, ముందు తావీది బీకి అవతల పడేసాయి, ఉంచకూడదు. సమాధుల్లోనూ ఎవరెవరినో పూడ్చిపెట్టి పాతి పెట్టిన బాబాలు పేర్ల దగ్గరికి పోయి వాళ్ళ పేర్లతోటి, అంటే ఇలాంటి ప్రేతాత్మల పేర్లతోటి తావీదులు లేదంటే సాంబ్రాణి ధూపాలు అక్కడికి పోయి చీపురుతోటి నెమలిపించాలతో కొట్టించుకోవడము, ఇలాంటి పనులు హిందువులకు శాస్త్రవిరుద్ధము, చేయకూడదు. దానివల్ల నెగిటివ్ ఎనర్జీ లేదంటే ఏదైనా గాలులు లేదంటే ప్రేతాత్మలు ఇంట్లోకి వచ్చేస్తాయి. దాన్ని ఎవరు వాడతారు అంటే ఈ తావీదులు ఎవరు కట్టించుకుంటారు వాళ్ళపైన పనిచేస్తాయి. ముందు బాగున్నట్టు ఉంటుంది కానీ కొంత టైం పడుతుంది, ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. అదే ప్రభావం చూపించింది. ఆడుకుంటున్న పిల్లవాడు పడిపోయేవాడు, చేయి ఇరిగిపోయింది. సరే, ఇప్పుడు సెట్ అయిపోయింది అనుకోండి. ఎంతకీ అసలుకి ఈ టాపిక్ ఎందుకు అనుకుంటున్నారా? మనము వాళ్ళు చాలా పేదవాళ్ళలాగా ఉంటారు వీళ్ళందరూ. ఈ సాంబ్రాణి దుబ్బాలు వేసేవాళ్ళు, తావీదులు కట్టేవాళ్ళు, ఈ రక్షరేగులు కట్టేవాళ్ళు, దర్గాలు, వీళ్ళందరూ చూడడానికి చాలా పేద ఫకీరులా ఉంటారు. కానీ వాళ్ళ వెనక లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, మీకు తెలుసా? ఈ విధంగా ధూపాలు వేస్తూనే, తావీదులు కడుతూనే, ఏదో ఈ పీర్లకు సంబంధించిన రక్షలు, పచ్చరంగు గుడ్డలు అవి ఇవి అనేసి చెప్తూనే వాళ్ళు నిదానంగా మతాలు మార్చేస్తున్నారు. దానికి సంబంధించిన ఒక ఘటన యూపీలో ఒక రాకెట్టే బయటపడి పోలీసులు నిర్ఘాంతపోయారు. జమాలుద్దీన్ అలియాస్ చంగూర్ బాబా. జమాలుద్దీన్ అనే వ్యక్తి తన పేరు చంగూర్ బాబాగా ప్రచారం చేసేసుకొని ఒకప్పుడు సైకిల్ మీద ఉత్తరప్రదేశ్లో చదువు ఏమీ లేని కాస్త పావర్టీ పేదరికానికి దిగువ ఉన్న గ్రామాల్లో సైకిల్ వేసుకొని తిరుగుతూ ఎవరికైనా కాస్త బాగాలేదంటే సైకిల్ ఆపేసి వాళ్ళకి తావీదులు కట్టడము, ఏవో ఇంతంత వెండి ఉంగరాలు, రాగి ఉంగరాలు, ఉంగరాలు పెట్టడము, వాళ్ళ పైన నెమలిపించాలు వేసి కొట్టడము, వాళ్ళ ఇళ్ళలోకి పోయేసేసి షాపుల్లోకి పోయేసేసి దూపాలు వేయడము, అందరినీ బాయి బాయి అని పిలుస్తూ ఆ విధంగా హిందువులందరినీ మంచి చేసుకుంటూ హిందువుల్ని టార్గెట్ చేసుకొని హిందువులకి ఇలా దూపాలు వేసేసి ఈ తాయెత్తులు కట్టడానికి సైకిల్ వేసుకొని హిందువులున్న గ్రామాల్లో ఊరు ఊరా తిరిగేవాడు అనమాట. అతని పేరు చంగూర్ బాబా అని ప్రచారం చేసుకున్నాడు. చూసిన వాళ్ళందరూ ఏదో పేదవాళ్ళే మనలో కలిసిపోయిన మనిషి అనుకుంటారు కదా. ఆ చంగూర్ బాబా గురించి మధ్య ఎంక్వైరీ చేస్తే అతడికి 40 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి? 40 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. 110 కోట్ల రూపాయల ఆస్తులు, డబ్బు ఉంది. ఇవన్నీ కూడా రకరకాల ఇస్లాం దేశాల నుండి, ఈ వెస్ట్రన్ ఆసియన్ కంట్రీస్ నుండి వచ్చాయనేసి చూసి పోలీసులు నిర్ఘాంతపోయారు. ప్రాథమికంగా జరిగిన ఎంక్వైరీ ఇంకా తేలాల్సినవి చాలా ఉన్నాయి. వాటి గురించి మధ్య లేటెస్ట్ న్యూస్ ఇది. యూపీలో బలరాంపూర్ అనే ప్లేస్లో విపరీతంగా హిందువుల్ని ఇస్లాంలోకి కన్వర్ట్ చేయడం జరుగుతుందన్నమాట. దీని గురించి కంప్లైంట్స్ వెళ్తే పోలీసులు ఎవరు ఈ విధంగా హిందూ కుటుంబాల్లోకి ఇస్లాంలోకి మార్చేస్తున్నారు అనేసి ట్రై చేస్తే ఈ రాకెట్ గుట్టు వీడింది. దీని వెనక ఈ చంగూర్ బాబా అనే వ్యక్తి ఉన్నాడు. ఒకప్పుడు సైకిల్ మీద తిరిగి తాయెత్తులు అమ్ముతూ సాంబ్రాణి ధూపాలు వేస్తూ హిందువులందరినీ బాగా మచ్చక చేసుకొని మీకు రోగాలు తగ్గుతాయి, మీరు దర్గాలకు రండి ఈ విధంగా చెబుతూ నమ్మబలుకుతూ వాళ్ళ దగ్గర నుంచి డబ్బు కూడా తీసుకుంటూ వాళ్ళందరినీ నిదానంగా మతాలు మార్చేస్తున్నాడు. ఇతడికి పెద్ద ముఠా కూడా ఉందంట. వీళ్ళ సామ్రాజ్యం, ఈ మత మార్పిడి సామ్రాజ్యం లక్నో వరకు ఉంది. ప్రత్యేకించి ఒంటరి మహిళలు, వితంతువులు, భర్త పోయిన వాళ్ళు, కాస్త నిస్సహాయంగా పేద స్థితిలో ఉండే కూలీలు, వీళ్ళందరూ హిందువులే. వీళ్ళందరినీ టార్గెట్గా లక్ష్యంగా చేసుకొని మతాలు మార్చేసి hindutvaన్ని విడిచిపెట్టించి ఇస్లాంలోకి మార్చడం ఈ చంగూర్ బాబా అనే వ్యక్తి గ్రూప్ చేస్తున్న పనులు. ఇలా చేస్తున్న దానికి వాళ్ళు ఇస్లాంలోకి వస్తే డబ్బు ఇస్తామని నగదు ప్రోత్సాహాలు కూడా ఇస్తున్నారట. ఇంకొందరు రాము అంటే పేదలు కదా, వాళ్ళని బెదిరించి బలవంతంగా ఇస్లాంలోకి మార్చుతున్నారట. ఈ చంగూర్ బాబా అనే సైకిల్ మీద తిరిగే వ్యక్తికి ఆ పక్కనే ఇంకొక ఊర్లో ఊరి శివార్లలో ఒక భారీ భవనం. ఆ బిల్డింగ్లో కొత్త వాళ్ళు ఎవరు రాకుండా 4 పెంపుడు కుక్కలు. ఆ బిల్డింగ్ చుట్టుపక్కల పరిసరాల్లో ఒక 15 సీసీ కెమెరాలు. ఇంత చేసి ఆ బిల్డింగ్ కట్టించిన స్థలం కూడా హిందువుల నుండి ఆక్రమించిన స్థలంలోనే. ఆ విషయం తెలియగానే యోగి గవర్నమెంట్ బుల్డోజర్ తీసుకొచ్చేసి వాళ్ళు బిల్డింగ్ మొత్తం కాసేపట్లో కూల్చిపడేసింది. జమాలుద్దీన్ లేదా ఈ చంగూర్ బాబా అని వీళ్ళ ముఠాల ఆగడాలు చూసేసి ఈ యోగి ఆదిత్యనాథ్ గారికి మతి పోయింది. ధ్వజం ఎత్తారు, వీడిని నడిచి పడేయాలి, ఇలాంటి ముఠాలు ఉంటే దేశానికి hindutvaనికి ప్రమాదకరం, ఇలాంటి బలవంతమైన మత మార్పిడులు కూడదు, పేద హిందువుల్ని అమాయకులైన ఒంటరి మహిళల్ని లక్ష్యంగా చేసుకొని బెదిరించి భయపెట్టి ఇస్లాంలోకి మార్చుతున్నారు అనే విషయం తెలిసి కంప్లీట్గా గవర్నమెంట్ మీద నిఘా పెట్టి ఇప్పుడు బాగా చర్యలు తీసేసుకొని ఈ చంగూర్ బాబా అనేవాడు వాడు అనుచరులు వాళ్ళ ఆస్తులు మొత్తం గవర్నమెంట్ జప్తు చేసేసుకొని అక్రమ నిర్మాణాలు మొత్తం బుల్డోజర్తో పగలగొట్ట చేసేసి ఇలా మొత్తాన్ని వీధిలోకి లాగి అరెస్ట్ చేసి లోపల చేసింది. యోగి గవర్నమెంట్ కాబట్టి అక్కడ పనులు సక్రమంగా జరుగుతుంది. అదే ఇక్కడైతే ముస్లిమ్స్ ఇంకా మనం తైలాలు ప్రోత్సాహాలు ఇస్తూ ఉన్నాం. హిందువుల దేవాలయాలకేమో దేవాదాయ శాఖ గవర్నమెంట్ తీసుకుంటుంది దేవాలయాల్లో సొమ్ము, చర్చిలు అలాగే ఈ దర్గాలు మసీదుల సొమ్ము మాత్రం ఒక పైసా కూడా గవర్నమెంట్ ముట్టుకోదు. పైగా గవర్నమెంట్ వాళ్ళకి పంచి పెడుతుంది, చక్కగా తీసుకోండి అయినా అనుభవించండి, మీ మతాలు డెవలప్ చేసుకోండి అని. అదే విషయం హిందూ బంధువులు అర్థం చేసుకోవాలి. ఈ తావీదులు కడుతూ సాంబ్రాణి ధూపాలు వేస్తూ తిరిగే వాళ్ళు ఏదో ఫకీర్లు, వాళ్ళ దగ్గర ఏమీ ఉండవు, ఈ పూట తినడానికి రొట్టె ముక్క కూడా ఉండదు వీళ్ళకి అనుకుంటాం మనం. మీకు ఒక విషయం తెలుసా? ఇలాంటి అమాయకంగా కనిపించే ఈ ఫకీరు వేషధారులతో ఉన్న ముస్లిమ్స్ తోటే చేయాల్సిన కార్యక్రమాలు మొత్తము వెనక ఉండి చాలామంది బ్యాక్గ్రౌండ్లో ఉండి హిందువుల మీద దాష్టికాలు చేపిస్తున్నారు అనే నిజాన్ని హిందూ బంధువులు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి చిన్నదానికి పిల్లలకి బాగాలేదన్నా ఏమైనా కూడా దర్గాలకు పరిగెత్తడం, వాళ్ళెవరో ఏ సాయిబులో మనకి ఏమిటి తావీదులు కట్టేయడం, వాళ్ళని పిలిచి రోజు ధూపాలు వేయించుకోవడం, దర్గాలో సమాధులు కేస్తారు, దాన్ని తీసుకొచ్చేసి మళ్ళా షాపులో వేయించుకోవడం. ఎంత నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది అర్థం చేసుకోవాలి హిందువులు. ఏ మీరు చక్కగా స్నానం చేసి వచ్చి షాపులు తెరుచుకుంటారే, షాపులో 2 అగరబత్తులు వెలిగించుకుంటే సరిపోదా? ధూపం రాదా? ఎవరో వచ్చి విసిరికర్రతో విసురుతా వేసేసుకోవాలా ధూపం? బాగాలేకపోతే మంచి హాస్పిటల్ వెళ్ళి చూపించుకొని మందులు అవి వాడుకొని పోషకాహారం తీసుకుని విశ్రాంతి తీసుకోవాలి, భగవంతుడి దైవాన్ని ప్రార్థించాలి. అది వదిలేసేసి దర్గాలకు పోయి ఏవో రక్షలు తావీదులు కట్టించుకోవడం ఏంటి? వీళ్ళు ఏం చేస్తున్నారు? ముందు హిందువులకు ధైర్యం చెప్పినట్లుగానే చెప్పి మీకు తగ్గిపోతుందిలే ఏం కాదు అనేసి చెప్పి వెనక ఏం చేస్తున్నారు? అసలు హిందువులకు అవసరం ఏంటి? దర్గాలకి సమాధుల దగ్గరికి పోవాల్సిన అవసరం ఏమిటి? ఎవరో మన దుకాణాలకి ఇళ్లలోకి వచ్చేసి సాంబ్రాణి వేయాల్సిన అవసరం ఏంటి? ఎవడో తావీదులు మనం కట్టించుకోవాల్సిన అవసరం ఏంటి? పిల్లలకు అస్సలు కట్టకూడదండి. చనిపోయిన వాళ్ళ సమాధుల దగ్గర నుండి తావీదులు అవి తీసుకుని పిల్లలకు కట్టేస్తే గాలులు ధూళులు రకరకాలు ప్రేతాత్మలు పిల్లలకి సోకుతాయి. ఆరంభంలో అర్థం కాదు, తర్వాత పెద్ద ప్రమాదం జరుగుతుంది. అస్సలు హిందువుల పిల్లల్ని ఇలాంటి వాటికి దూరంగా ఉంచాలి. హిందువులు ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. చాలా చాలా ప్రమాదము, అర్థం చేసుకోండి. ఏమైనా బాగాలేకపోతే హాస్పిటల్లో చక్కగా ట్రీట్మెంట్ తీసుకోవాలి, వేళకు మందులు వేసుకోవాలి, మంచి ఆహారం తీసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి. దైవం అన్నాడు ప్రార్థించాలి, సర్దుకోవా, చేయాల్సింది చేయండి చాలు. అక్కర్లేనివన్నీ చేసేసి దేశానికి ధర్మానికి చేటు తీసుకురాకండి. సెక్యులర్ హిందువుల కోసం ఈ వీడియో, మారతారేమో అని చిన్న ఆశ ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నా. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.